Hello miss Sandra.
నువ్వా? నువ్విందులోకి ఎలా వచ్చావు?
చెప్తా, చెప్పినట్టు పోనీ. అబ్బో, దిగో దిగో.
ఏమిటి?
ఒక్కసారి అటు చూడు. నేనెంతో కష్టపడి ఒక ప్లాన్ చెప్తే ఆ డబ్బు తీసుకెళ్లి ఎవరికో దానం చేస్తావా? మర్యాదగా నా డబ్బులు నాకు తెచ్చిచ్చేయి, లేకుంటే వీళ్లే నీ అంతు చూస్తారు.
మన కలెక్షన్ ఎంత?
ఎంత?
3.5 లక్షలు. అందులో అక్కడ నేను ఇచ్చిందంత 1.5 లక్షలే. ఆ మిగిలిన 2 లక్షలు చిరసగం పంచుకుందాం అనుకుంటే వీళ్ళని పిలిస్తే ఇప్పుడు వీళ్ళు వాటాడితే బుద్ధి లేదు.
మీరు కొంచెం అవతలకి వెళ్ళండి రా.
ఫాలోనా? ఏమిటా ఫాలో? మేడాన్ని బెదిరిస్తే డబ్బులు ఇస్తానని చెప్పావా? అదే తప్పించిన పోయింది.
ముందు ఫాలో అవ్వండి అయ్యా, దాన్ని పట్టుకుంటేనే డబ్బు.
డబ్బు ఇవ్వకపోతే నీకు తుక్కురేకిపోతుంది.
ఇండియా కావచ్చు, వరల్డ్లోని అడ్వర్టైజింగ్ సంస్థలన్నీ కొన్ని పద్ధతులను ఫాలో అవుతూ ఉన్నాయి. దానివల్లనే వ్యాపారాలు అభివృద్ధి అవుతున్నాయన్న సంగతి మీ అందరికీ తెలియని విషయం కాదు. మనం మన వ్యాపారాలను ఎలా ప్రమోట్ చేసుకోవాలనే విషయాలను చర్చించేందుకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. You see, వ్యాపారం అనేది ఒక పెద్ద కళ. ఇన్ఫాక్ట్ జపాన్ చాలా చిన్న దేశం అయినా పారిశ్రామిక రంగంలో అగ్రగామిగా ఉండి అమెరికా వంటి పెద్ద దేశాన్నే వ్యాపార రంగంలో అధిగమించింది. మీరేమంటారు మిస్టర్ శంకర్?
జపాన్ ఈనాడు ఇంత ఉచ్చ స్థితిలోకి రావటానికి కారణం ఏమిటి? కేవలం పబ్లిసిటీయే. అది ఉత్పత్తి చేసే వస్తువులకు ప్రపంచవ్యాప్తంగా ఇచ్చుకున్న పబ్లిసిటీయే ప్రధాన కారణం. సిటీస్లో ఉన్న, విలేజెస్లో ఉన్న అడ్వర్టైజ్మెంట్స్ ప్రభావం సోకని వారు ఎవరూ లేరు.
Advertisement is the greatest mixture of art, science, technology and
Excuse me, can I speak?
yes.
దేశాభివృద్ధికి వ్యాపార ప్రకటనలు ముఖ్యం కాదని ఎవరు అనరు. కానీ బాధ్యతారహితంగా ఆడదాన్ని కించపరిచే విధంగా ఉండటం సమాజానికి చేటు అని మీరు గుర్తించాలి.
ఎవరమ్మా నువ్వు?
ఒక స్త్రీ.
ప్రకటనల్లో స్త్రీకి జరిగే అన్యాయాన్ని ప్రతిఘటించే హక్కు ప్రతి స్త్రీకి ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్, సబ్బుల అమ్మకానికి ఆడది హొయ్యలు ఒలకబోస్తూ నురగల్లో స్నానం ఆడాలా? ఏ మగవాళ్ళు స్నానం చేయరా? సిగరెట్లు, తాగుళ్ళు, ఆఖరికి మగవాళ్ళ గడ్డాలు గీసుకునే బ్లేడ్లకు కూడా అన్నిటికీ అమ్మాయిలే అవసరమా? అదే అర్ధనగ్నంగా. ఇలాంటివన్నీ కప్పిపుచ్చి ప్రకటనల్లో ఉన్న గొప్పతనాన్ని గురించి మాత్రమే డిస్కస్ చేస్తున్నారే, ఇది అన్యాయం.
Hello, you have no business to interfere. This is a private conference.
But this is public issue.
This is too much.
Yes, ఎక్కువగా మాట్లాడితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
I don't care. ఈ మీటింగ్ లో నేను చెప్పదలుచుకుంది చెప్పి తీర్తాను.
Hello, police station.
మీరేం చేసినా సరే పైకి తెలియకుండా ఆడవాళ్ళకి ఎంతో అన్యాయం జరిగే అడ్వర్టైజ్మెంట్ల గురించి చెప్పమంటారా? ప్రెషర్ కుక్కర్లకైతే ఆడవాళ్ళని, స్కూటర్లకైతే మగవాళ్ళని చూపుతారా? అంటే నీ స్థానం వంటి ఇల్లే అని ఆడదాన్ని బ్రెయిన్ వాష్ చేయడమా? ఇన్సూరెన్స్ కంపెనీలు కొడుకైతే చదువుకని, కూతురికైతే పెళ్లికని బీమా చేయమంటాయి. అంటే ఏంటి మీ ఉద్దేశం? కూతురు చదువుకు పనికిరారా? ఇది మహిళా లోకానికి జరుగుతున్న అవమానం, అన్యాయం. తక్షణం మీ నీచమైన పబ్లిసిటీ పద్ధతికి ఫుల్ స్టాప్ పెట్టండి, లేదా పెద్ద ఉద్యమం తప్పదు.
తప్పండి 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 తప్పండి. What sir, ఏం జరిగింది?
ఈవిడెవరో లోపలికొచ్చి మీటింగ్ జరగకుండా గొడవ చేస్తోంది.
ఏమిటమ్మా, ఏమిటి అల్లరి?
ఏమిటి ఎందుకు నేను మీకు చెప్పను. నా అల్లరికి కావలసిన కారణాలేవో నాకు తెలుసు. మీకు కావాలంటే అరెస్ట్ చేసుకోండి.
అయితే పదండి.
Thank you.
Friends, we will continue our conference. Please sit down.
అక్కడ డబ్బులు ఇవ్వక, ఇక్కడ డబ్బులు ఇవ్వక, ఎక్కడికి పారిపోతావు?
చాలా thanks inspector గారు. సమయానికి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నన్ను అరెస్ట్ చేసి ఆ రౌడీల బారి నుంచి నన్ను రక్షించారు.
చూడండమ్మా, మీరు చాలా గొప్పవారు. మీ ఫోటోలు ఎన్నో పేపర్లో చూసాం. ఎందుకమ్మా మమ్మల్ని ఇలా సంపుకు తింటారు? మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఆమెను ఎందుకు అరెస్ట్ చేశారు అని ఫోన్లు చేస్తున్నారు. చేయకపోతే ఎందుకు యాక్షన్ తీసుకోలేదని మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు. అసలు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో నేను ఎందుకు చేరాను రా దేవుడా?
నడు. సార్, ఇతనే మా జీప్ టైర్లో గాలి తీసేశాడు.
అందుకే Madam ఫాలో చేయలేకపోయాం.
ఏరా?
సార్ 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 ఒప్పేసుకుంటున్నాను సార్, దీనికి అంతటికీ కారణం నేనే సార్. అమ్మా, మీరే నన్ను రక్షించాలి. మిమ్మల్ని కొట్టడానికి నేను నలుగురు రౌడీలు పెట్టాను, వాళ్లే నన్ను చితక బాదారు. ఇక మీదట మీ దగ్గర బుద్ధిగా పడుంటాను అమ్మా.
సరే సరే ఇన్స్పెక్టర్ గారు, తప్పు ఒప్పేసుకుంటున్నారుగా, పాపం క్షమించి వదిలేయండి.
అమ్మయ్యా, మీరు ఒప్పుకున్నారు, మీరు ఒప్పుకున్నారు, ఇక నాకు ఫోన్లు రావు. మళ్ళీ వీళ్ళెవరు?
ఏంటండి
ఎస్ఐ గారు, ఇది మా మేడం ఏం చేస్తున్నారు ఎస్ఐ సార్ మీరు?
అది కాదమ్మా.
మాట్లాడకండి. ఆవిడ ఏమనుకుంటున్నారు?
అది కాదమ్మా.
మాట్లాడకండి. మా కష్టాలు తెలుసుకుని మా కోసం పోరాడుతున్న దేవత.
అది సరేననుకోండి.
మాట్లాడకండి. స్త్రీక్షేమం కోసం తన ప్రాణాలను అర్పించడానికి సిద్ధపడ్డ త్యాగమూర్తి ఆవిడ.
అది కాదు, నేను
సరోజిని, సరోజిని.
మామగారు, అసలు ఏం జరిగిందంటే?
నువ్వేం చెప్పనక్కర్లేదు సరోజిని. నిన్ను అరెస్ట్ చేశారని మహిళా మండలి ప్రెసిడెంట్ ఫోన్ చేయగానే వెంటనే వచ్చేశాను. సరోజిని, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇన్నాళ్ళు నువ్వు సాధించిందంతా ఒక ఎత్తు, ఈవాళ నువ్వు సాధించింది ఒక ఎత్తు. ఒక ఆడదాన్ని మానసికంగా బ్రెయిన్ వాష్ చేసి నీ స్థానం ఇంతే, నువ్వు ఎప్పుడూ అణిగిమణిగి పడుండాలి అని చెప్పే అడ్వర్టైజ్మెంట్స్ మీదే నువ్వు ధ్వజం ఎత్తావు. I'm very happy.
మామగారు!
నువ్వేమి ఆలోచించకు. నువ్వు మొదలుపెట్టిన ఉద్యమాన్ని కడ వరకు నువ్వే కొనసాగించు. దేశంలోని మహిళలంతా నీ వెనకే ఉన్నారు.
అవును. Madam Sarojini, madam Sarojini, madam Sarojini, madam Sarojini.
వ్యాపార ప్రకటనల్లో మహిళల్ని అసభ్యకరంగా చూపించడం పట్ల నిరసన తెలియజేస్తూ మేడం సరోజిని అనేక మంది మహిళలతో కలిసి గవర్నర్కొక మెమొరాండం పత్రం సమర్పించారు. దాన్ని పరిశీలించిన పిమ్మట గవర్నర్ వారి పట్ల తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాంటి అసభ్యకర ప్రకటనల్ని వెంటనే రద్దు చేయడానికి అవసరమైన చర్యల్ని తీసుకుంటామని హామీ ఇచ్చారు. క్రీడలు.
కంగ్రాచులేషన్స్ రా, కంగ్రాచులేషన్స్. ఇక చూసుకో నా సామి రంగా, ఆడవాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వే దిక్కు. ఇక నుంచి పబ్లిక్, ప్రెస్, టీవీల్లో సరోజిని నెక్స్ట్ ఏం చేస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు.
నోర్మిరా, నోర్మి. ఇది ఇలాగే కంటిన్యూ అయితే నేను జీవితాంతం ఆడదానిగానే ఫిక్స్ అయిపోయే ప్రమాదం ఉంది.
సారీ.
మేడం, వీరే మా అమ్మ నాన్న. నాన్న, ఈవిడే మేడం సరోజిని.
నమస్కారం అండి. నమస్కారం.
మీ గురించి, మీ మంచితనం గురించి మా అమ్మాయి ప్రతి ఉత్తరంలోనూ రాస్తూ ఉంటుంది.
అంచేత మీ గురించి మాకు బాగా తెలుసు.
చాలా బాగా తెలుసు.
అమ్మాయికి పెళ్లి సంబంధం ఖాయం చేసినట్టున్నారు, మరి నిశ్చితార్థం ఎప్పుడు?
మీకు చెప్పందే మా అమ్మాయి ఏ పని చేయదే.
నాన్న, నాకు ఈ సంబంధమే ఖాయమవుతుందని చేతి రేఖలు బట్టి మేడం ఎప్పుడో చెప్పారు.
ఓహో, ఆవిడ చెప్పినట్టే జరిగిందన్నమాట. ఆ నిశ్చితార్థం ఈ 27 శుక్రవారం 10:35కి విశ్వేశ్వరాలయంలో ఫిక్స్ చేశాం. మంచి ముహూర్తమేగా.
దీని జాతకం అబ్బాయి జాతకం ప్రకారం చూస్తే అది చాలా మంచి ముహూర్తం అన్నారు.
వాళ్ళు చెప్పేదేమిటి, నేనే చెప్తున్నా. ఈ ముహూర్తం ఏ నక్షత్రం వాళ్ళకైనా ఏ రాశి వాళ్ళకైనా ఓకే.
నిశ్చితార్థం దగ్గరుండి మీరే జరిపించాలి, తప్పకుండా వస్తారుగా.
భలే వాళ్లే, నేను లేకపోతే అసలు నిశ్చితార్థం ఎలా జరుగుతుంది?